టాలీవుడ్ ఇండస్ట్రీలో 40 ఏళ్లు దాటినా కూడా పెళ్లి కాని ప్రసాదులు చాలా మందే ఉన్నారు. వాళ్ళు కాస్త మీడియా కంటపడితే చాలు పెళ్లి ముచ్చట తప్ప మరొకటి వినిపించదు. అలా అల్లువారి చిన్న కొడుక్కి కూడా ఇలాంటివి ఎదురవ్వగా ఇప్పుడు ఈ గురుడు కూడా 40కి దగ్గరలో ఉంటూ తన బ్యాచిలర్ లైఫ్ కి గుడ్ బై చెప్పేసి త్వరలో ఒక అమ్మాయికి లైఫ్ ఇవ్వనున్నాడు. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ఈ న్యూసే ట్రెండ్ అవుతుంది. అంతేకాదు, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పెద్దదని, ఇప్పటికే రెండు కుటుంబాల మధ్య ఒప్పందాలు జరిపి పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుంటున్నారని తెలిసింది. మరి అల్లు శిరీష్ ని పెళ్లి చేసుకోబోతున్న ఆ అమ్మాయి ఎవరు? అను ఇమాన్యుయల్ తో బ్రేకప్ కి కారణమెవరు? కన్న తండ్రి అల్లు శిరీష్ కెరియర్ ని నాశనం చేశాడా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా అల్లు శిరీష్ పెళ్లి విషయానికి వస్తే, అల్లువారి ఫ్యామిలీలో అందరూ తమ కెరియర్ విషయంలో, ఫ్యామిలీ విషయంలో బాగానే సెటిల్ అయ్యారు. కానీ అల్లు శిరీష్ మాత్రం అటు ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాలేకపోతున్నాడు, ఇటు పర్సనల్ విషయంలో కూడా కాస్త దూరంగానే ఉంటున్నాడు. ముఖ్యంగా ఏజ్ లో 40కి దగ్గరలో ఉన్న ఈ గురుడు ఇంకా సింగిల్ గానే ఉండడంతో కనీసం పెళ్ళైనా చేసుకోమంటూ అల్లు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ అడిగేస్తూ ఉంటారు. అలా ఆ మధ్య అల్లు శిరీష్ పెళ్లికి సంబంధించి చాలా వార్తలు వినిపించగా అవన్నీ అక్కడికే పులుస్టాప్ పడ్డాయి. అయితే ఇప్పుడు మళ్ళీ అల్లు శిరీష్ కి సంబంధించిన పెళ్లి వార్త టాలీవుడ్ ఇండస్ట్రీలో బాగా వైరల్ అవుతుంది. అల్లు శిరీష్ తల్లికి ఎలాగైనా తన చిన్న కొడుకు పెళ్లి చూడాలని కోరిక ఎక్కువగా ఉండడంతో అందుకు ఫ్యామిలీ అంతా అల్లు శిరీష్ పెళ్లి చేయటానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో మంచి అమ్మాయి కోసం వెతగ్గా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బంధువుల అమ్మాయి గురించి వీరికి సమాచారం అందింది. ఆ అమ్మాయి తండ్రి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని, ఆయన ఆర్థికంగా బాగా సెటిల్ అయ్యాడని, హైదరాబాద్ లోనే ఉంటున్నారని తెలుసుకుని ఈ సంబంధానికి ఒప్పుకున్నారు అల్లు ఫ్యామిలీ. పైగా అక్కడమ్మాయికి ఇక్కడ అల్లు శిరీష్ కి ఇలా ఒకరికొకరు నచ్చడంతో నెంబర్స్ మార్చుకుని ఫోన్లో మాట్లాడడం, డేట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ రావడంతో ఇక లేట్ చేయకుండా పెళ్లి చేయాలని ఇరు కుటుంబాలు నిర్ణయించుకొని సెప్టెంబర్ మొదటి వారంలోని ఎంగేజ్మెంట్ చేయాలని అనుకున్నారు. అలా ఒక పక్క ఎంగేజ్మెంట్ గురించి పనులు స్టార్ట్ చేయగా ఆ సమయంలోని అల్లు అరవింద్ తల్లి అనారోగ్యంతో ఉండడంతో ఆమె ఆగస్టు 31న మరణించింది. దీంతో ఆ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు కాబట్టి సెప్టెంబర్ మొదటి వారంలో అనుకున్న వేడుకని వాయిదా వేశారు. ఇక అల్లు అరవింద్ గారి తల్లికి చేయాల్సిన కార్యక్రమాలు అన్ని పూర్తి చేయగా ఇప్పుడు మంచి రోజులు ఉండడంతో ఎంగేజ్మెంట్ చేయాలని ఇరు కుటుంబాలు నిర్ణయించుకున్నారు. దీంతో కేవలం తమ కుటుంబ సమక్షంలో వారిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిపించి త్వరలోనే పెళ్లి ముహూర్తం కూడా పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని, ఇక పెళ్లి గురించి అనౌన్స్ చేయనున్నారని తెలుస్తోంది. మొత్తానికి ఇన్ని రోజులుగా బ్యాచిలర్ గా ఉన్న అల్లు శిరీష్ ఇప్పుడు మ్యారేజ్ లైఫ్ లోకి అడుగు పెట్టబోతున్నాడు. ఇదిలా ఉంటే అసలు అల్లు శిరీష్ కెరియర్ ఇలా ఎందుకు డౌన్ అయింది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా ప్రొడ్యూసర్ గా గుర్తింపు పొందిన అల్లు అరవింద్ నిర్మలా దంపతులకి అల్లు శిరీష్ 1987 మే 30న తమిళనాడులో చెన్నైలో జన్మించాడు. శిరీష్ కి వెంకటేష్ అలియాస్ బాబీ, రాజేష్, అర్జున్ అనే ముగ్గురు అన్నయ్యలు ఉండగా ఇందులో బాబీ ప్రొడ్యూసర్ గా చేస్తూ తమ ఫ్యామిలీ బిజినెస్ లో చూసుకుంటూ ఉండగా Allu Arjun pan India star గా క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే శిరీష్ రెండవ అన్నయ్య రాజేష్ 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు కార్ యాక్సిడెంట్ లో చనిపోవడంతో allu aravind, Nirmala తట్టుకోలేకపోయారు. అల్లు అర్జున్ పుట్టిన తర్వాత నిర్మలా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోగా మళ్లీ రివర్స్ ఆపరేషన్ చేయించుకుని శిరీష్ కి జన్మనిచ్చింది. అయితే శిరీష్ ని బాబీ, అర్జున్ కంటే గారాబంగా పెంచారు. శిరీష్ ఏదడిగినా కాదనకుండా ఇట్టే తెచ్చిపెట్టేవాళ్ళు. ఇక శిరీష్ చెన్నైలోని తన స్కూలింగ్ కంప్లీట్ చేయగా అప్పటికే తమ ఫ్యామిలీలో చిరంజీవి స్టార్ హీరోగా ఉండగా తను కూడా తన మామలాగా హీరో అవ్వాలని అనుకున్నాడు. అయితే శిరీష్ కాస్త లావుగా ఉండడంతో పెద్దయ్యాక కూడా అలాగే ఉంటే హీరోగా సెట్ అవ్వడని, ఇక చదువుల్లో బాగా యాక్టివ్ గా ఉన్న నిర్మాతగా బాగా రాణిస్తాడని అల్లు అరవింద్ శిరీష్ ని నిర్మాతగా చేయాలని అనుకున్నాడు. అయితే శిరీష్ కి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో తను ఎలాగైనా హీరో అవుతాను అని మొండి చేయడంతో దీంతో అల్లు అరవింద్ చిరంజీవి నటించిన ప్రతిబంధ అనే హిందీ సినిమాలో అల్లు శిరీష్ ని చైల్డ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేయించాడు. ఆ తర్వాత మాయా బజార్ అనే తమిళ మూవీలో చేయగా శిరీష్ బాగా యాక్టింగ్ చేయడంతో ఇక శిరీష్ చదువులని నెగ్లెక్ట్ చేస్తున్నాడని వెంటనే అల్లు అరవింద్ కొన్ని రోజులు నటనకి దూరంగా ఉంచి చదివించాడు. అలా శిరీష్ మాస్ కమ్యూనికేషన్ ని ముంబైలో కంప్లీట్ చేయగా ఆ సమయంలో యూట్యూబ్ లాంచ్ అవగా అప్పుడు శిరీష్ తమ గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అకౌంట్ ని క్రియేట్ చేసి మూవీకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయగా అవి మంచి వ్యూస్ ని తెచ్చిపెట్టడంతో వెంటనే అల్లు అరవింద్ ని తన కొడుకు ప్రొడ్యూసర్ గా బాగా రాణిస్తాడని గజనీ మూవీలో కో ప్రొడ్యూసర్ గా ఇంట్రడ్యూస్ చేశాడు. కానీ శిరీష్ కి హీరో అవ్వాలన్న కోరిక ఇంకా ఎక్కువగా ఉండడంతో ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పగా అందుకు శిరీష్ కోపంతో ఇల్లొదిలి ముంబైకి వెళ్ళిపోయాడు. అయితే అక్కడ తనకి ఒక మోడల్తో మంచి పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ 2 ఏళ్ల పాటు సహజీవనం చేసి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఇదే విషయం శిరీష్ తన తల్లిదండ్రులకి చెప్పడంతో మోడల్ని ఇంటి కోడలుగా తెచ్చుకునే ఇష్టం లేని వాళ్ళు ఎలాగైనా ఈ పెళ్లి జరగకూడదు అని అల్లు అరవింద్ శిరీష్ తో నిన్ను హీరోని చేస్తాను ఇక్కడికి వచ్చే అనడంతో నటన మీద ఉన్న పిచ్చితో ఆ మోడల్ కి బ్రేకప్ చెప్పి శిరీష్ ఇంటికి తిరిగి వచ్చాడు. అయితే 92 కిలోలున్న శిరీష్ హీరోగా కావాలి అంటే మంచి బాడీ ఉండాలని, అందుకు వర్కౌట్లు చేయాలని తండ్రి చెప్పడంతో శిరీష్ తన బరువును తగ్గించుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. అప్పుడే గౌరవం మూవీ నుండి ఆఫర్ రావడంతో శిరీష్ అందులో హీరోగా చేయగా కొంతవరకు ఆ మూవీ ఓకే టాక్ తెచ్చుకుంది. దీంతో అల్లు అరవింద్ డైరెక్టర్ మారుతితో కొత్త జంట అనే మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీకి శిరీష్ ని హీరోగా పెట్టి చేయగా ఆ మూవీ అంతగా ఆడలేకపోయింది. అయినప్పటికీ అల్లు అరవింద్ తన కొడుకుని ఎలాగైనా స్టార్ హీరోగా చేయాలని శ్రీరస్తు శుభమస్తు అని మూవీ చేయగా అది కూడా ఫ్లాప్ అవడంతో మలయాళంలో 1971 బియాండ్ బోర్డర్స్ అనే మూవీలో ఈ మూవీ ద్వారా అల్లు శిరీష్ కి మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ఒక్క క్షణం అనే మూవీలో చేయగా ఈ మూవీ కూడా ఓకే టాక్ తెచ్చుకుంది. కానీ తన అన్నలాగా తను స్టార్ హీరో కాలేకపోతున్నానని చాలా బాధపడి కొన్ని రోజుల పాటు డిప్రెషన్ లోకి వెళ్లాడు అల్లు శిరీష్. ఇక తన తండ్రి నచ్చజెప్పడంతో ABCD, Urvasivo Rakshasivo, బడ్డీ అనే మూవీస్లలో కొంత గ్యాప్ తీసుకొని నటించి రిలీజ్ చేయగా ఈ మూవీస్ కూడా అల్లు శిరీష్ కి ఎలాంటి క్రేజ్ తెచ్చిపెట్టలేదు. అయితే ఊర్వశివో రాక్షసివో మూవీ చేస్తున్న టైంలో శిరీష్ కి అను ఇమాన్యుయల్ తో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారగా ఇద్దరూ ఎవరికీ తెలియకుండా సీక్రెట్ గా డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా బాగా పార్టీస్ కి పబ్స్ కి తిరగడంతో ఒకానొకసారి మీడియా కంటే పడ్డారు. ఇంకా ఆ సమయంలో వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటున్నారని జోరుగా వార్తలు రావడంతో ఈ విషయం అల్లు ఫ్యామిలీకి తెలిసింది. దీంతో ఇంట్లో వాళ్ళు ఎక్కడ హీరోయిన్ ను పెళ్లి చేసుకుంటాడో అని భయపడి శిరీష్ కి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో దీంతో శిరీష్ కూడా ఆలోచించి కెరియర్ మీద దృష్టి పెట్టాలని అను ఇమాన్యుయల్ తో బ్రేకప్ చెప్పుకొని సినిమాల మీద దృష్టి పెట్టాడు. ఆ తర్వాత అతనికి అను ఇమాన్యుయల్ తో ఉన్న రిలేషన్ గురించి ప్రశ్నలు ఎదురవడంతో తమ మధ్య అలాంటిదేమీ లేదని, కేవలం ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఇప్పుడు కెరియర్ మీద ఫోకస్ పెట్టినప్పటికీ కనీసం స్టార్ హీరోగా కూడా పేరు తెచ్చుకోలేకపోతున్నాడు. అయితే ఇప్పటికీ అల్లు శిరీష్ వయసు 38 ఏళ్లు కాగా ఇంకా పెళ్లి చేసుకోకపోవడంతో తన తల్లి శిరీష్ గురించి ఆలోచిస్తూ బాగా టెన్షన్ పడ్డంతో దీంతో ఇంట్లో వాళ్ళంతా శిరీష్ కి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నారని తెలుస్తోంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఒకవేళ ఈ వార్త నిజమైతే త్వరలో అల్లు వారింట్లో పెళ్లి బాజాలు మోగడం ఖాయమని చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయంని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.